Hi guys, welcome back to my channel Kittukesam official. ఈరోజు అయితే నేను పప్పాయి అయితే మార్కెట్లో నుంచి తెచ్చాను. ఇది కిట్టుకి అయితే కిట్టు హెల్త్ బాగాలేదు, కొంచెం ఫీవర్గా ఉంది. డాక్టర్ దాన్ని పప్పాయి అయితే పెట్టమని చెప్పారు. అందుకు నేను పప్పాయి అయితే కోసి కిట్టుకు పెడుతున్నాను. ఆల్రెడీ కిట్టు ఒకటి తీసుకొని తింటున్నాడు. నేనైతే ఇప్పుడు కట్ చేస్తున్నాను. అయితే కట్ చేసాను చూడండి. స్వీట్గా బాగున్నాయి.